ఇదేనండి మా గోమాత. ప్రతి ఒక్కరు కూడా గోమాతను పెంచుకోండి, చాలా మంచిదండి.
Hi friends, hello, welcome to my channel Tanvi A to Z YouTube channel. ముందుగా అందరికీ తెలుగు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మేము పొద్దున్నే మా చిలకలోకి అయితే రావడం జరిగింది. చూడండి, పొద్దున్నే మనకి సూర్యోదయం అవుతుంటేనే రావడం జరిగింది. పొద్దుగాల లేచి అది కూడా మామిడి చెట్టు దగ్గరికి వచ్చాము. ఎందుకంటే మనకు ఈ ఉగాది పండుగకి మామిడాకులు తోరణాలు మనకు అవసరం ఉంటుంది కాబట్టి పచ్చని తోరణాలతో పచ్చని అంటల్లో మనము భక్ష్యాలు చేసుకొని తింటాము కాబట్టి ఈ యొక్క పచ్చడికి మనకి ఈ యొక్క పచ్చని ఆకులతోటే మనం డొప్పలు చేసుకుని తాగుతాం కాబట్టి మామిడి చెట్టు దగ్గరికి అయితే రావడం జరిగింది. నేను, మా బాబు, మా తన్వి. అదేవిధంగా మా రైతు నేస్తాలను అయితే చూపించడం జరిగింది మా బాబుకి. ఎందుకంటే ఈరోజు మా రైతు నేస్తాలను కూడా శుభ్రంగా కడిగి వాటిని ముందుగా అయితే పూజించడం జరుగుతుంది. ఆ తర్వాతే మనం ఇంట్లో ఉగాది పండుగ అయితే జరుపుకోవడం జరుగుతుంది. సో ముందుగా వాటిని అయితే నీట్గా కడుగుతాము. ఆ తర్వాత రంగులతో కుంకుమతో మంచిగా అలంకరిస్తాము.
ముందుగా మామిడికాయలు అయితే తెంపాము. ఎందుకంటే ఇక కాసేపు అయితే ఎద్దులని కడిగేది ఉంటుంది కాబట్టి మామిడికాయలు అయితే తెంపుకున్నాము ఈ పచ్చడికి, ఉగాది పచ్చడికి. చాలా బాగా కాసాయి, చాలా సైజు కూడా ఉన్నాయి. చూడండి, మా రైతు నేస్తాలు వస్తున్నాయి. మా తమ్ముడు చేసి పట్టుకురావడం జరుగుతుంది. రెండు ఎద్దులు, ఇంకొక ఆవు దూడ ఉంటుంది. మా గోమాత చూడండి. ఇదేనండి మా గోమాత. ప్రతి ఒక్కరు కూడా గోమాతను పెంచుకోండి, చాలా మంచిదండి. చూడండి, అన్నింటినీ బొత్తలకి కట్టేసాము, ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క దాన్ని. ఎందుకంటే ఒక్కొక్క దాన్ని కడగాలి కాబట్టి. మా లడ్డు చూడండి, మా తమ్ముడి దగ్గర కూర్చున్నాడు. మా తమ్ముడు కూడా చాలా ఇష్టము మా రైతు నేస్తాలంటే. మా నాన్న కూడా వచ్చాడు, మా అన్నయ్య కూడా వచ్చాడు. మా పిల్లలు చూడండి, మంచి వాతావరణంలోకి, విశాలమైన వాతావరణంలోకి తీసుకొచ్చాము కాబట్టి విచ్చలవిడిగా తిరగడం జరుగుతుంది. సో ఎద్దులను అయితే కడగడం స్టార్ట్ చేశాము. ఇక ఒక్కొక్క దాన్ని కడగడం జరుగుతుంది. ఒక ఎద్దు అయిపోయిన తర్వాత మరొక ఎద్దునైతే కడుగుతున్నాము. ఇలా నీట్గా మొత్తం రుద్ది కడగడం జరుగుతుంది. సో ఇలా నీట్గా మొత్తం రుద్దేసి నీట్గా అయితే కడగడం జరుగుతుంది. అదేవిధంగా మా గోమాతను కూడా కడగడం జరుగుతుంది. ఈ రెండు ఎద్దులు అయిపోయిన తర్వాత చూడండి, ఎన్ని మిషన్లు ఉన్నా కానీ మనకు ఎద్దులు ఉంటేనే పంట బాగా పండుతుందండి. సో ఇక మొత్తానికైతే రెండు ఎద్దులు అయితే అయిపోయాయి. ఇక మా గోమాతను అయితే కడగడం స్టార్ట్ చేశాను. సో గోమాత కూడా అయిపోవడం జరిగింది. సో నేను ఉగాది సందర్భంగా చెప్పాలనుకున్నది ఏంటంటే, ఆ గోమాతని ప్రతి ఒక్కరు పెంచుకోండి. గోమాతకు ఎంత సేవ చేస్తే అంత మంచిదండి మనకి. గోమాతను పెంచుకుంటే మనకు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టేనండి. చూడండి, చాలా వరకు ఇప్పుడైతే పెంచుకుంటూనే ఉన్నారు. సో మీరు కూడా పెంచుకోండి. గోవు వల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి. సో మొత్తానికైతే కడిగేసాము. కడిగేసిన తర్వాత ఎద్దుల కొమ్ములకి ఈ యొక్క సున్నము జాజ్ అయితే పెట్టడం జరుగుతుందండి. సో ప్రతి సంవత్సరం మేము మా పశువులకి, మా రైతు నేస్తాలకైతే ఈ విధంగానే పెడతాము. చూడండి ఏ విధంగా అద్దుతున్నాము చూడండి. సున్నం అనేది ఒక కొమ్ముకి, జాజ్ అనేది మరొక కొమ్ముకి. మా పిల్లలు చూస్తున్నారు చూడండి అక్కడికి వెళ్ళి. ఈ విధంగా కొమ్ముకి సున్నము జాజ్ అయితే పెడతాము. చాలా బాగుంటుందండి అలంకరణ అనేది. ఆ తర్వాత బొట్టు పెట్టి, నుదుట బొట్టు పెట్టి ఈ విధంగా తన ఊపురం పైన కుంకుమ అనేది బుక్కగులాలు కూడా మేము అలంకరించడం జరుగుతుందండి. వాటికి బొట్టు పెట్టి అలంకరిస్తే ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగా ఉన్నాయి, ఎంత అట్రాక్షన్గా ఉన్నాయో.
ఇక గోమాత కూడా, మా చిట్టి గోమాత కూడా బొట్టు పెట్టేసి అలంకరించడం అయితే జరిగింది. చాలా బాగా అయితే ఉండడం జరిగింది. చూడండి మీరే ఎంత బాగుంది చూడండి బొట్టు పెడితే అలంకరణ చేసిన తర్వాత. సో ఇక అన్ని ఎద్దులకు బొట్టు పెట్టేసి అలంకరించడం అయితే జరిగింది. సో ఇక చూడండి పక్క వారి ఎడ్లు కూడా ముస్తాబు అయితే అయ్యావి స్నానం చేసి. చిట్టి గోమాత చూడండి. సో ప్రతి ఒక్కరం అయితే ఈ విధంగా రైతన్నలం అయితే ఈ విధంగా అయితే కడిగేసి బొట్టు పెట్టి వాటిని అయితే అలంకరించడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తాము. మా లడ్డు స్నానం చేసి వచ్చాడు. సో పొద్దుగాల వెళ్ళి మళ్ళీ పాలు తాగి స్నానం చేసి వచ్చాడు. ఫొటోస్ దిగడానికి మా రైతు నేస్తాలతో స్నానం చేసి అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఎద్దులన్నిటినీ అలంకరించి ఈ విధంగా అయితే ఫోటోలు అయితే దిగడం జరిగింది.
సో ఫోటోలు మొత్తం దిగిన తర్వాత ఎద్దులకైతే మేత అయితే వేయడం జరిగింది. సో ఇక మన తెలంగాణ స్టైల్లో ugadi pachadi ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.